హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను రెసిపీ బీరకాయ చింత చిగురు కర్రీ అండి. చాలా టేస్టీగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి చింత చిగురు బీరకాయ మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి, ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా మగ్గే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి. కాబట్టి మనం మూత పెడితే ఉల్లిపాయ అంతా కూడా త్వరగా మగ్గుతుంది. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు అయిన తర్వాత ముందుగా ఈ టమాటా కట్ చేసుకొని, ఒక టమాటా కట్ చేసుకొని టమాటాను కూడా ఈ మగ్గిన ఉల్లిపాయ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, టమాటా అంతా కూడా మెత్తగా మగ్గింది. ఇప్పుడు మనకి టమాటా మగ్గిన మిశ్రమంలో బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. బీరకాయ శనగపప్పు బీరకాయ కాంబినేషన్లో చాలా కూరలు ఉంటాయి, కానీ నేను వండింది చింత చిగురు బీరకాయ కర్రీ అండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ my channel. చూసారు కదా, బీరకాయ అంతా కూడా త్వరగానే మగ్గిపోతుంది మూత పెడితే 2 నిమిషాలకి. ఇప్పుడు అక్కడ మగ్గిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి 2 వేసాం కాబట్టి కారం కొంచెమే యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, ఆయిల్ ఇంకా వాటర్ అంతా కూడా పైకి తేలింది కదా, బీరకాయలోనే వాటర్ ఉంటుంది. ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. ఇంకొంచెం మగ్గిన తర్వాత వాటర్ కాస్త ఎగిరిన తర్వాత ముందుగా ఒలిచి పెట్టుకున్న శుభ్రం చేసుకున్న చింత చిగురిని కూడా ఈ కర్రీ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. చింత చిగురు అంతా కూడా ఈ వాటర్ మిశ్రమంలో కూరలో అంతా కూడా అబ్జర్వ్ అయ్యేటట్టు బాగా ఒకసారి కలుపుకొని ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. చూసారు కదా, చింత చిగురు అంతా దగ్గరికి అయ్యింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారా, కర్రీ అంతా కూడా గ్రేవీ దగ్గర పడింది. ఇంకేముందండి, వేడివేడిగా చింత చిగురు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా మనం ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for your support. Thank you.